ఆరు గ్యారంటీలు ఉయ్యాలో ఆగమే చేసిండ్రు ఉయ్యాలో.
ఆరు గ్యారంటీలు ఉయ్యాలో ఆగమే చేసిండ్రు ఉయ్యాలో.
లో అభయహస్తము ఉయ్యాలో శూన్యహస్తమాయ ఉయ్యాలో.
అభయహస్తము ఉయ్యాలో శూన్యహస్తమాయ ఉయ్యాలో.
లో ఇరవై ఐదు వందలు ఉయ్యాలో ఇచ్చిండ్రవో అక్క ఉయ్యాలో.
ఇరవై ఐదు వందలు ఉయ్యాలో ఇచ్చిండ్రా ఓ అక్క ఉయ్యాలో.
లో ఇరవై ఐదు వందలు ఉయ్యాలో ఇచ్చిండ్రవో సెల్లె ఉయ్యాలో.
ఇరవై ఐదు వందలు ఉయ్యాలో ఇచ్చిండ్రా ఓ సెల్లె ఉయ్యాలో.
జాబు క్యాలెండరు ఉయ్యాలో జాడ పత్తలేదే ఉయ్యాలో.
జాబు క్యాలెండరు ఉయ్యాలో జాడ పత్తలేదు ఉయ్యాలో.
నిరుద్యోగ భృతి ఉయ్యాలో నీటి మూటలాయ ఉయ్యాలో.
నిరుద్యోగ భృతి ఉయ్యాలో నీటి మూటలాయ ఉయ్యాలో.
యూరియా కోసము ఉయ్యాలో లైన్లో నిలబెట్టే ఉయ్యాలో.
యూరియా కోసము ఉయ్యాలో లైన్లో నిలబెట్టే ఉయ్యాలో.
రైతుల రుణమాఫీ ఉయ్యాలో కోతలు పెట్టిండ్రు ఉయ్యాలో.
రైతుల రుణమాఫీ ఉయ్యాలో కోతలు పెట్టిండ్రు ఉయ్యాలో.
స్కూటీలు అన్నారు ఉయ్యాలో లూటీలు చేసిండ్రు ఉయ్యాలో.
స్కూటీలు అన్నారు ఉయ్యాలో లూటీలు చేసిండ్రు ఉయ్యాలో.
చెయ్యని గెలిపిస్తే ఉయ్యాలో శర్వాకం చేసిండ్రు ఉయ్యాలో.
చెయ్యని గెలిపిస్తే ఉయ్యాలో శర్వాకం చేసిండ్రు ఉయ్యాలో.
ఆరు గ్యారంటీలు ఉయ్యాలో ఆగమే చేసిండ్రు ఉయ్యాలో.
ఆరు గ్యారంటీలు ఉయ్యాలో ఆగమే చేసిండ్రు ఉయ్యాలో.
అభయహస్తము ఉయ్యాలో శూన్యహస్తమాయ ఉయ్యాలో.
అభయహస్తము ఉయ్యాలో శూన్యహస్తమాయ ఉయ్యాలో.
నాలుగు వేల పింఛను ఉయ్యాలో తాతలు అడుగుతుండ్రు ఉయ్యాలో.
నాలుగు వేల పింఛను ఉయ్యాలో తాతలు అడుగుతుండ్రు ఉయ్యాలో.
నాలుగు వేల పింఛను ఉయ్యాలో అవ్వలు అడుగుతుండ్రు ఉయ్యాలో.
నాలుగు వేల పింఛను ఉయ్యాలో అవ్వలు అడుగుతుండ్రు ఉయ్యాలో.
దివ్యాంగులు అడిగితే ఉయ్యాలో దిక్కులే చూస్తుండ్రు ఉయ్యాలో.
దివ్యాంగులు అడిగితే ఉయ్యాలో దిక్కులే చూస్తుండ్రు ఉయ్యాలో.
అన్ని ఫిరామైన ఉయ్యాలో పింఛన్లు పెరగాలే ఉయ్యాలో.
అన్ని ఫిరమైన ఉయ్యాలో పింఛన్లు పెరగాలే ఉయ్యాలో.
ఇందిరమ్మ ఇండ్లు ఉయ్యాలో ఇటెంకల్లా రాలే ఉయ్యాలో.
ఇందిరమ్మ ఇండ్లు ఉయ్యాలో ఇటెంకల్ల రాలే ఉయ్యాలో.
తులము బంగారం ఉయ్యాలో తుంగలో దొక్కిండ్రు ఉయ్యాలో.
తులము బంగారం ఉయ్యాలో తుంగలో దొక్కిండ్రు ఉయ్యాలో.
ఐదు వందలకే ఉయ్యాలో సిలిండర్ ఏది ఉయ్యాలో.
ఐదు వందలకే ఉయ్యాలో సిలిండర్ ఏది ఉయ్యాలో.
రెండు లక్షలు ఉయ్యాలో ఉద్యోగాలు ఏవి ఉయ్యాలో.
రెండు లక్షలు ఉయ్యాలో ఉద్యోగాలు ఏవి ఉయ్యాలో.
ఆరు గ్యారంటీలు ఉయ్యాలో ఆగమే చేసిండ్రే ఉయ్యాలో.
ఆరు గ్యారంటీలు ఉయ్యాలో ఆగమే సిండ్రు ఉయ్యాలో.
అభయహస్తము ఉయ్యాలో శూన్యహస్తమాయ ఉయ్యాలో.
అభయ హస్తము ఉయ్యాలో శూన్య హస్తమాయ ఉయ్యాలో హస్తమాయ ఉయ్యాలో.
బతుకమ్మ పండక్కు ఉయ్యాలో రెండు చీరలిస్తానండే ఉయ్యాలో.
బతుకమ్మ పండక్కు ఉయ్యాలో రెండు చీరలిస్తానండే ఉయ్యాలో.
ఒక్క చీర లేదు ఉయ్యాలో ఓడ మల్లప్పాయ ఉయ్యాలో.
ఒక్క చీర లేదు ఉయ్యాలో ఓడ మల్లప్పాయ ఉయ్యాలో.
పల్లె ప్రగతి ఉయ్యాలో మూలకు వడ్డది ఉయ్యాలో.
పల్లె ప్రగతి ఉయ్యాలో మూలకు పడ్డది ఉయ్యాలో.
పట్టణ ప్రగతి ఉయ్యాలో పట్టించుకుంటలే ఉయ్యాలో.
పట్టణ ప్రగతి ఉయ్యాలో పట్టించుకుంటాలే ఉయ్యాలో.
గంగపుత్రులకు ఉయ్యాలో చాప పిల్లల్లే ఉయ్యాలో.
గంగపుత్రులకు ఉయ్యాలో చాప పిల్లలేవు ఉయ్యాలో.
కాన్పైన తల్లకు ఉయ్యాలో కిట్టు కట్టయిందే ఉయ్యాలో.
కాన్పైన తల్లులకు ఉయ్యాలో కిట్టు కట్టయింది ఉయ్యాలో.
కాన్పైన తల్లకు ఉయ్యాలో కిట్టు కట్టయిందే ఉయ్యాలో.
కాన్పైన తల్లులకు ఉయ్యాలో కిట్టు కట్టయింది ఉయ్యాలో.